హోస్ట్ ఇస్తున్నాను. సార్, మీ వీడియో ఆన్ చేసుకొని సార్ దయచేసి మిమ్మల్ని యాడ్ చేస్తున్నాం.
Sir, good evening sir.
Very good evening అండి. ఎలా ఉన్నారు సార్ వేణుగోపాల్ గారు?
బాగున్నాను సార్.
ఎక్కడ నుంచి సార్ మీరు?
నెల్లూరు సార్.
ఏమండి?
Nellore, Nellore sir.
Nellore, Nellore, okay. So దేనికోసం ఈ ప్రోడక్ట్ వాడారు?
మన Venkataramana sir. Okay sir.
Please.
Multiple problems ఉన్నాయి సార్. వాస్తవంగా నేను జనరల్ గా వాడాను సార్, దేనికనేది కూడా ఆలోచించలేదు. నేను స్టార్ట్ చేసి ప్రజెంట్ నాలుగో బాటిల్.
ఓకే సార్, కొద్దిగా వీడియో ఆఫ్ చేసుకొని మాట్లాడతారా?
అప్పుడు బయటపడింది సార్ నాకు. అంటే సార్.
ఇప్పుడు మాట్లాడండి, వినపడుతుంది, మాట్లాడండి సార్.
వినపడుతుందా సార్? సార్, నేను మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సరే, పర్టికులర్ గా పలానా దానికని కాదు సార్, జనరల్ గా వాడాను.
ఓకే.
నాకు ఒక 5 ఇయర్స్ నుంచి బీపీ ఉంది సార్.
ఓకే.
బీపీ ఉంది, డయాబెటిక్, తర్వాత హార్ట్ లైట్ గా ప్రాబ్లమ్స్ ఉంది సార్. ఈసీజీలో ప్రాబ్లం అది. డాక్టర్స్ కూడా ఇన్ని సంవత్సరాల నుంచి అదేం నిన్ను ఇబ్బంది పెట్టలేదు కాబట్టి అది కండరంలోనే ప్రాబ్లం ఉంటదిలేండి, అదేం కాదు, మెడిసిన్ వాడుకోమని చెప్పేశారు. బీపీకి టాబ్లెట్ టెల్మా 40 అని పెట్టున్నారు సార్.
ఓకే.
అది నియర్లీ 4 ఇయర్స్ నుంచి వాడుతున్నాను నేను, 4-5 ఇయర్స్ నుంచి వాడుతున్నాను.
ఓకే.
ఎప్పుడు మనం చెక్ చేసినా 150, 160, ఒక్కోసారి 170 కూడా వెళ్తుంది సార్ పైది. కింద రోజు 110, 120 ఆ రేషియోలో ఉండేది సార్.
ఓకే.
బీపీ తగ్గడం లేదని మనం చిన్న చిన్నగా ఏదన్నా ఫీవర్ అట్లా వచ్చినప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి అట్లా పోతే బీపీ తగ్గలేదని ఆ రోజు ఇన్స్టెంట్ గా ఏదో ఒక మళ్ళీ టాబ్లెట్ పెట్టేవాళ్ళు. ఇది ఎందుకు కంట్రోల్ కావడం లేదని ఎండి కొంచెం సర్జన్ దగ్గరికి వెళ్ళాను సార్, వేరే పెద్ద హాస్పిటల్కే వెళ్ళాను. మా ఫ్రెండ్ ఉంటే అతని ద్వారా.
ఓకే. ఓకే.
అతను చెక్ చేసి ఇది కాదు వేరే డోస్ పెట్టాలని చెప్పేసి నెక్స్ట్ ఇంకో టాబ్లెట్ రాశాడు. అది కొంచెం కాస్ట్ అయినా కూడా వాడండి అన్నాడు. అది వాడిన తర్వాత కొంచెం కంట్రోల్కి వచ్చింది సార్. మా బ్రదర్ మెడికల్ ఫీల్డ్ లో ఉంటే దాని అమౌంట్ అంత కాస్ట్ నేను భరించలేక అది నేను తక్కువకి ఇప్పిస్తాను చూడని చెప్పి అతని దగ్గరికి వెళ్ళాను.
ఓకే.
అతని దగ్గరికి వెళ్తే ఇదే ఇంత డోస్ ఎందుకు వాడుతున్నావు, నీకెందుకు వచ్చింది అసలు అంత బీపీ అని చెప్పి దాన్ని డ్రాప్ చేయించాడు సార్. డ్రాప్ చేయించిన తర్వాత ఇక టెల్మా 40 కూడా ఎందుకులే అని జనరిక్ లో జనరల్ గా టెల్మా 40 జనరిక్ లో తెచ్చుకొని వాడుకుంటూ ఉన్నాను.
ఓకే.
అది తగ్గేది లేదు ఏం లేదులే అని రెగ్యులర్ గా అదే ఉంది.
తక్కువ రేట్లు.
అంతే సార్.
ఓకే.
ఇది స్టార్ట్ చేసి నియర్లీ ఒక 1 ఇయర్ నుంచి జనరిక్ లోనే వాడుతున్నాను సార్. ఏది వాడినా ఆ బీపీ మాత్రం అంతే సార్, 150, 160 అదే ఉంటది.
ఓకే.
కింద మాత్రం 110, 120 అదే రేషియోలో ఉంది సార్. మన ప్రొడక్ట్ స్టార్ట్ చేసి 2 బాటిల్స్ కంప్లీట్ అయినాయి సార్.
ఫీవర్ వచ్చి మామూలుగా హాస్పిటల్కి వెళ్తే అక్కడ చెక్ చేస్తే 120/80కి వచ్చేసింది సార్. నేను అది గమనించుకోలే, అది అనుకోకుండా వచ్చింది. అది పర్టికులర్గా దానికోసం వాడలా, కానీ వచ్చింది అది.
Okay, very good, very good results.
నేను నోటీస్ చేసింది అయితే ప్రజెంట్ అదే సార్. వేరే సిమ్టమ్స్ మీద వాడుతున్నాను, దాని మీద అయితే ఇంకా నేను క్లారిటీ రాలేదు. నెక్స్ట్ ఫర్దర్ గా చెప్తాను సార్ నేను దాని గురించి ఏందనేది. ఇంకా మనం వేరే వాళ్ళకి డయాబెటిక్ మీద వాళ్ళు కూడా
So BP అనేది బీపీ మీద మీకైతే అద్భుత ఫలితం వచ్చింది.
100% సార్, దాని వరకు చెప్పొచ్చు సార్. ఎందుకంటే నేను ఇన్ని సప్లిమెంట్స్, మాకు రమణ గారు కదా, ఆయనతో మేము బాగా అటాచ్మెంట్ లో ఉంటాము. డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ వాడాను సార్. మనం ఎప్పుడు కూడా దాన్ని తగ్గించింది ఎక్కడా లేదు. ఒక హై డోసు వాడితే తప్ప మనకి ఎప్పుడు తగ్గలేదు. కానీ అది వాడడం కరెక్ట్ కాదు కదా అనేది అర్థమైంది.
Yes sir.
ఇంకెందుకులే, ఏదైతే అది అయిందిలే నేను గమ్మునైపోయాను జనరిక్ లోకి వచ్చేసి. కానీ ఇది అన్ఎక్స్పెక్టెడ్ గా తగ్గడం, అది ఒకసారి కాదు సార్, మళ్ళీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు కూడా చెక్ చేస్తే మళ్ళీ అంతే ఉంది సార్.
Okay.
120/80 అనేది అసలు నాకైతే మిరాకిలే సార్, అంత తగ్గడం అనేది.
Yes sir, yes sir.
<laughs> అది సార్ విషయం.
చాలా సంతోషం అండి. సో బీపీ అనేది
బాగుంది సార్ ప్రొడక్ట్ అయితే మాత్రం excellent sir. Okay sir.
అదే కాకుండా మళ్ళీ ఇంకేం చూస్తారు మీకు ఈ బీపీ అనేది అయింది, మామూలుగా బాడీలో ఎనర్జీ లెవెల్స్ కానీ ఎట్లా అనిపిస్తా ఉంది?
సమ్ బెటర్ ఉంది సార్. నేను ఇంకా క్లారిటీ చెప్పాలంటే ఇంకొంచెం స్టార్ట్ అయింది sir ఇప్పుడే.
So ఎస్ సార్. సో బీపీ వరకు అదుపులోకి వచ్చేసింది, కొన్నేళ్ల నుంచి రాంది. సో చాలా సంతోషం సార్. వేణుగోపాల్ గారు, మీరు అంత మంచి
ఇది అయిన తర్వాత 5 years నుంచి ఎప్పుడు రాంది అది. Okay sir, okay sir, thank you.
5 years నుంచి రాంది రావడం అనేది నిజంగా మీరు చాలా హ్యాపీనెస్ తెలియజేస్తున్నారు. ఎవరైనా వాడచ్చా సార్? బీపీ ఉన్న వాళ్ళు దీన్ని వాడుకోవచ్చు అంటారా?
ఏమో
హలో,
సార్ సార్ మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
ఎవరైనా వాడుకోవచ్చా అండి? నా వాయిస్ బ్రేక్ అవుతుందా?
100% సార్. అవును సార్, అవును సార్, మీ వాయిసే బ్రేక్ అవుతుంది.
ఆహా.
నాకు బ్రేక్ అవుతుందో ఏమో తెలీదు, నాకైతే వాయిస్ రాలేదు.
నాకే సిగ్నల్ ఉండకపోవచ్చు అండి.
వాడుకోవచ్చు సార్. నేను ఆల్రెడీ ఓకే సార్, ఓకే, నేను చెప్తున్నాను సార్ ఆల్రెడీ డయాబెటిక్ మీద ఒకటి, తర్వాత వేరే ప్రాబ్లమ్స్ మీద కూడా ఇచ్చున్నాం సార్. ఈరోజు ఒక వేరే వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ సిస్టర్కి ఇచ్చారంట సార్ డయాబెటిక్ మీద. ఆమెకి కూడా 3 years నుంచి డయాబెటిక్ ఉందంట సార్. వాళ్ళు కన్ఫ్యూజన్ గా చెప్పారని నేను మళ్ళా మాట్లాడదాంలే అని అనుకున్నాను. వాళ్ళు చెప్పడం ఏంటంటే డయాబెటిక్ కంట్రోల్కి వచ్చిందంట.
ఓకే.
ఇది ఫాస్టింగ్ ర్యాండమ్ టెస్ట్ చేపిస్తే ఫాస్టింగ్ వచ్చేసేటప్పటికి 97, ర్యాండమ్ వచ్చేసేటప్పటికి 130 అట్లా వచ్చిందంట. ఆయన ఫోన్ చేసి, మా సిస్టర్ ఇలా అంటుంది, అది Vr4 మీద వచ్చిందా లేకపోతే మెడిసిన్ మీద వచ్చిందా అనే డౌట్ పడుతున్నారు వాళ్ళు అన్నాడు. 2 ఇయర్స్ నుంచి రాని రిజల్ట్స్ మన ప్రొడక్ట్ వాడిన 1 మంత్ లో రిజల్ట్స్ వచ్చి, 1 బాటిల్ సార్, సారీ, ఒక్క బాటిలే, ఒక బాటిల్ రెండో బాటిల్ వాడుతుంటారు సార్. మరి 2 బాటిల్స్ కి తగ్గింది అంటే మన VR4 కదా, అది అయ్యి ఉండదులేండి అని చెప్పాను నేను. అది మళ్ళా మనం డైరెక్ట్ గా కలిసి మాట్లాడదాంలే అని చెప్పాను సార్. అది చూసిన తర్వాత మళ్ళీ మీకు క్లారిటీ ఇస్తాను సార్ దాని గురించి. Hello sir.
నాకు సిగ్నల్ ఇష్యూ ఉంది sir, sorry.
Okay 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 sir, okay sir. అదే సార్ విషయము, అది మాట్లాడున్నాం సార్. అది క్లారిటీ వస్తే మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ ద్వారానే టెస్టిమోనియల్ చెప్తాం సార్ నెక్స్ట్ వీక్ అట్లా. రేపు మండే ట్యూస్డే అట్లా వాళ్ళని కలుస్తాము. కలిసిన తర్వాత వాళ్ళ దగ్గర కావాలంటే వీడియో అయినా తీసుకొని మాట్లాడించి మళ్ళీ చెప్తాం సార్.
అలాగే సార్, చాలా సంతోషం.
ఇచ్చిన వరకు అయితే రిజల్ట్స్ ఉంది sir. Okay sir, okay, thank you.
Excellent అండి, ఎక్సలెంట్. సో చాలా సంతోషం వేణుగోపాల్ గారు మరి అద్భుతమైన టెస్టిమోనీ చెప్పించారు. ఈరోజు బివి రమణాథ్ గారు సార్ ద్వారా దాదాపుగా 70% టెస్టిమోనీస్ అన్ని కూడా వారి నుంచి వచ్చాయి. నిజానికి వారికి ధన్యవాదాలండి. ఎందుకంటే వాళ్ళు 25 ఏళ్లుగా ఈ హెల్త్ ఇండస్ట్రీలో ఉన్నారు వారు, వెల్నెస్ లో. బట్ వారి నుంచి ఇటువంటి అద్భుత ఫలితాలు రావడం అనేది చాలా సంతోషం సార్. రమణ గారు, thank you so much అండి. అదేవిధంగా మన బివి రమణ గారిని ఒకసారి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. బివి రమణ గారు.